హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మీకు బొంబాయి రవ్వఉప్మాకరాచినూక అంటారు కదా, ఈ బొంబాయి రవ్వ ఉప్మాని పర్ఫెక్ట్గా ఉండల్లా లేకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఎలా తయారు చేసుకోవాలో ఈజీ వేలో మీకు చూపించబోతున్నాను. ఈ ఈ ఉప్మా చాలా బాగుంటుంది, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ బొంబాయి రవ్వ ఉప్మాకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. బొంబాయి రవ్వ తీసుకున్నాను ఇక్కడ, అలాగే కల్లుప్పు, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, టమాటా ముక్కలు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. బాగా వేగేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఒక టూ మినిట్స్ చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, టమాటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి బాగా అన్నీ మగ్గిపోయేంత వరకు ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇవి పోపులు వేగేంతలోపు మనము బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఈ బొంబాయి రవ్వలోని ఒక టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ విధంగా కలుపుకుంటే మనకి ఉండలు కట్టకుండా నూకంతా మనం ఒకేసారి వేసి వేసుకున్నా సరే మనకి ఉండలు కట్టదనమాట. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ బొంబాయి రవ్వలో వేసుకుని కలుపుకుని ఉంచుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ బాగా పోపులన్నీ మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వేయించుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పుల నీళ్ళు వేసుకోవాలన్నమాట కొలత. ఒక కప్పుకి మూడు కప్పులు నీళ్ళు వేసుకుని ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి వాటర్ మరిగేంత వరకుని. చూడండి, వాటర్ ఈ విధంగా బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనము బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో, నాకు ఉప్పు సరిపోయింది. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వని వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసుకున్న వెంటనే ఈ విధంగా కలుపుకుంటే మనం ముందు బొంబాయి రవ్వలో ఆయిల్ వేయడం వల్ల మనకి ఉండలు కట్టదనమాట. ఇలా మనకి థిక్ కన్సిస్టెన్సీలో బాగా మనకి ఎలా కావాలితే అలా వస్తుందన్నమాట. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఉప్మా మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.